నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వాస్తు ఎక్స్పర్ట్ దోమ నాగేంద్ర గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఒక వ్యక్తి బాగా ప్లాన్ చేసి వాస్తు సిద్ధాంతం తీసుకొని వచ్చి అంత ప్లాన్డ్గా ఇల్లు కడతాడు, కానీ అతనికి సక్సెస్ ఉండదు. వాస్తు ఎంత చూసినా కూడా అతనికి సక్సెస్ రాదు, ఎందుకు అని? లేదా ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటారు, ఒకే వాస్తు ఎక్స్పర్ట్ని తీసుకొని వెళ్ళి వాస్తు చూపించుకొని ఇల్లులు కట్టుకుంటారు. ఒక అతను సక్సెస్ అవుతారు, ఇంకొక అతను ఫెయిల్యూర్ అవుతారు. అసలు ఇది ఎందుకని?
ఓకే, మంచి ప్రశ్న వేశారండి. మీరు ఏమంటున్నారు అంటే, ఒక వ్యక్తి ఇద్దరు అన్నదమ్ములకు ప్లాన్ ఇచ్చాడు, సేమ్ ప్లాను, ఫేసింగ్ కూడా సేమ్. ఒక అతను ఒక ప్రాంతంలో కట్టుకున్నాడు, ఒక అతను ఇంకో ప్రాంతంలో కట్టుకున్నాడు.
అవును.
మరి అతను బాగా సక్సెస్ అయ్యాడు, ఇతను ఎందుకు సక్సెస్ కాలేదు? అంతే కదమ్మా. సో నేనేమంటానంటే దీనికి పరిసర వాస్తు కారణం అంటాను. పరిసర వాస్తు కారణం అంటే ఎలా ఉంటుంది అని అంటే ఈ సరౌండింగ్స్ అనమాట.
అంటే సరౌండింగ్స్ అంటారా?
ఎలా ఉంటుంది అంటే, ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు జీనియసే. ఒక అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, ఒక అబ్బాయి అక్కడ ఉన్నాడు.
అవును.
ఒక అబ్బాయి ఇక్కడున్న అబ్బాయి చుట్టూ రోజు అల్లర్లు గొడవలు అవుతూ ఉన్నాయి. సో ఈ అబ్బాయి జీనియసే, కానీ సక్సెస్ ఆగిపోతుంది. ఆ అబ్బాయి వేరే కాడ ఉన్న అబ్బాయి చుట్టూ వాతావరణం బాగుంది, బాగా చదువుతాడు, కాంపిటేటివ్ ఎగ్జామ్ సక్సెస్ అవుతాడు, ఐఏఎస్ సాధిస్తాడు. కారణం ఏంది? పరిసర వాస్తు. ఇప్పుడు మన డాక్టర్ దగ్గరికి వెళ్ళామండి, ఫీవర్ వచ్చింది, డెంగ్యూ ఫీవర్ వచ్చిందని డాక్టర్ ఏమంటాడు? మీ పరిసరాల్లో దోమలు ఉన్నట్టున్నాయి చూసుకో అంటాడు.
అవును.
అంటే పరిసరాలను చెక్ చేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారు, పిల్లలు చదవట్లేదండి, ఇక్కడ పరిసరాలు బాగలేదు, ఇక్కడ ఉన్న పిల్లలు బాగా చదవట్లేదు అని తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తూ ఉంటారు. కారణం పరిసరాలు, అంతే కదండి. ఇప్పుడు ఒక అమ్మాయి ఉంది, ఎక్కడి నుంచి, ఇటలీ నుంచి వచ్చింది అనుకోండి, ఆమెను చూడగానే ఇటాలియన్ అని చెప్పొచ్చు. లేకుంటే జర్మనీ నుంచి వచ్చింది చూడగానే జర్మనీ అని చెప్పొచ్చు.
అవును, జర్మనీ అని చెప్పొచ్చు.
తమిళ వాళ్ళని చూడగానే తమిళ అని చెప్పొచ్చు. జపాన్ చూడగానే జపాన్ చెప్పొచ్చు. ఇలా చెప్పగలుగుతున్నాం మనిషి చూడగానే. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ చూడగానే ఆంధ్ర చెప్పొచ్చు, తెలంగాణ చెప్పొచ్చు. ఇలా చెప్పగలుగుతున్నాం మరి అంటే అక్కడున్న భౌగోళిక పరిస్థితులు, నదులు, చెరువులు, కుంటలు, బిల్డింగ్స్, రోడ్స్ను బట్టి వాళ్ళ మైండ్ సెట్ మారుతుంది, ఫిజికల్ స్ట్రక్చరే మారిపోతుందండి. ఇది వాస్తవం.
అవును సార్.
మరి ఆ ప్రభావం అంటే ఏంది? వాస్తే. పరిసరాల వాస్తే మన మనిషి ఆలోచనలు మారుస్తుంది, ఆకారాన్నే మారుస్తుంది. అంత గ్రేట్ అది పరిసరాల వాస్తు అంటాం. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను ఇక్కడ చెప్తాను, ఇది బిల్డింగ్ అండి. ఇది బిల్డింగ్ ఈస్ట్ ఫేసింగ్ అనమాట. ఇది బిల్డింగ్ ఉంది. ఈయన ఎన్ని ఫ్లోర్లు కట్టాడు అంటే 3 ఫ్లోర్స్.
అంటే అంత వాస్తు బాగున్న పరిసరాలు బాగోలేకపోతే డ్యామేజ్ అవుతుందా సార్ లైఫ్?
అంతే కదమ్మా. ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, 2 టాలెంట్ ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నావు, నువ్వు కాడ చదువుతుంటే చుట్టూ అల్లర్లు జరిగాయి అనుకోండి, డిస్టర్బ్ అవుతావు కదా.
లేదు, డిస్టర్బ్గా అవుతుంది.
అది కూడా అంతే, దాన్నే పరిసరాల వాస్తు అంటాం.
అవుతుంది.
మందరు అంటాం అక్కడ మా ఇంట్లో బాగా డిస్టర్బ్ అవుతుందని మేము బయట వెళ్ళి చదువుతున్నాం అంటే అంతే, డిస్టర్బ్ అవుతున్నాం అంటే అక్కడ పరిసరాలు బాగలేవు. ఈ వాస్తు కూడా పరిసరాలు అంటే నేను ఏమంటాను అంటే, నువ్వు వాస్తుపరంగా ప్లానింగ్ తీసుకున్నప్పటికీ నీళ్ళు ఒకటే వాస్తుకుంటే సరిపోదు, చుట్టూ ఉన్నవి కూడా వాస్తుకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే నీళ్లు వాస్తుకు బలాన్ని చేకూరుస్తుందండి. ఇది గుర్తుపెట్టుకోండి. సార్ మేము వాస్తుకు ప్లాన్ తీసుకున్నాం, కొందరు ఏమంటారు అంటే కాంపౌండ్ వాల్ కట్టుకుంటే సరిపోతుంది. సరిపోదండి.
మీ ఇల్లు వాస్తుకున్నంత మాత్రాన మీకు వాస్తుకు బలం చేకూరదు. చుట్టుపక్కల ఉన్నవి వాస్తుకు అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే మీకు వాస్తు బలం చేకూరుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి. మొన్న నేను నెల్లూరుకి వెళ్ళాను. నెల్లూరుకి వెళ్తే అతను ఏం చేశాడంటే, ఇది గ్రౌండ్ ఫ్లోర్, ఇది గ్రౌండ్, ఇది ఫస్ట్, సెకండ్, ఇలా కట్టేశాడు అనమాట. కట్టేసేసి అతను, సార్ ఇది మేము అమ్ముదాం అనుకుంటున్నాం అన్నాడు. సో ఎందుకు అలా అన్నారు అని అంటే, ఇంకో వ్యక్తి వెంటనే కొనడానికి కూడా అతను కూడా వచ్చాడు. ఇతను అమ్మడానికి అనుకోకుండా కలిసిపోయాం. సో అమ్మే వ్యక్తి ఓనర్ ఏమంటున్నాడు అని అంటే, సార్ ఇది వాస్తుకు ఉంది సార్, చాలా బాగుంది అని చెప్తున్నాడు. కానీ అమ్మకానికి పెట్టాడు. ఎందుకు వాస్తుకు బాగుంది కానీ ఎందుకు అమ్మాడు అంటే లాస్ అయిపోయాడు.
ఎందుకు?
ఎందుకు లాస్ అయిపోయాడో చెప్తాను చూడండి. ఇక్కడ ఇది విలేజ్ అండి. విలేజ్లో ఇటు ఇవన్నీ పొలాలే, ఇవన్నీ పొలాలే, ఇవన్నీ పొలాలు ఉన్నాయి. చుట్టూ ఇల్లులే లేవు, చుట్టూ మనుషులే లేకుంటే దీనికి బలం ఎక్కడి నుంచి వస్తుందండి? దీనికి బలము రాదు. ఇటు లేదు, ఇటు లేదు, ఇది లేదు. నేను అందుకే అడుగుతాను, మీరు ఎక్కడ ఇల్లు కడుతున్నారు, చుట్టూ ఎవరైనా ఉన్నారా అని అడుగుతాను. ఇంకో పాయింట్ అడుగుతాను, విలేజ్ అనగానే సార్ G+2 plan ఇవ్వండి అంటారు. ఎందుకయ్యా అంటే సార్ మేము కాస్త సౌండ్ G+2 plan, నేను G+2 plan ఇస్తాను, కానీ పరిసరాల్లో మీకు ఇల్లు లేవనుకోండి, అతని సక్సెస్ రేట్ ఉండదు. నన్ను తిట్టుకుంటావా బాబా ఆ ప్లాన్ పని అంటాను. ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ఇతడు G+1,
కానీ atmosphere బాగుంటది అని వాళ్ళు ఇలా ఇల్లు కట్టుకోవడం కూడా తప్పేనా?
ఇక్కడ ఇల్లు లేవు కదమ్మా. ఇప్పుడు ఇది సౌత్, ఇది సౌత్, ఇది వెస్ట్.
అవును.
ఇక్కడ బిల్డింగ్ ఉండాలి, ఇక్కడ కూడా ఇల్లు ఉండాలి, ఇక్కడ కూడా ఇల్లు ఉండాలి, ఇక్కడ కూడా ఇల్లు ఉండాలి.
ఓకే ఓకే.
అప్పుడు మాత్రమే అతనికి సపోర్ట్ వస్తుంది.
సక్సెస్ రేట్ వస్తుంది.
ఇప్పుడు మీ వెనుక ఒక బలమైన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, మీకు ఎంత పవర్ వస్తుంది?
అవును.
మీ పక్కన ఒక మంచి మీ అన్నయ్యనో ఒక పొలిటికల్ బంధువు ఉన్నాడు అనుకోండి, మీకు పవర్ ఉంటుందా లేదా? ఇది కూడా అంతే. ఎనర్జీ పరంగా చూసినప్పుడు ఎనర్జీ డౌన్ అవుతుంది. ఇది వాస్తు పరంగానే ఉంది, కానీ చుట్టూ అన్ని పొలాలు ఉన్నాయి, అక్కడ ఇల్లులే లేవు. సౌత్కి ఇల్లులే లేవు, సక్సెస్ రేట్ ఉండదు కాక ఉండదండి. వెస్ట్కి ఇల్లులే లేవు, సక్సెస్ రేట్ ఉండదు కాక ఉండదు. కారణం ఏంటి అంటే ఇక్కడ ఏమీ లేనప్పుడు ఇది ఫెయిల్యూర్ అవుతుంది. తీసుకుంది వాస్తు ప్లానే, ఇచ్చింది మంచి వాస్తు సిద్ధాంతే. మీరు చెప్పారు చూడండి, ఇద్దరు తీసుకున్నారు, ఒక వ్యక్తి ప్లాన్ ఇలా ఉంది, ఆ పరిసరాలు బాగలేనప్పుడు సక్సెస్ రేటు ఉండదు.
ఓకే.
మరి ఇంకో కొంతమంది అడుగుతారు. నేను ఈ మధ్య ఈ జూబ్లీ హిల్స్కి వెళ్ళానండి. ఇది సేమ్ G+3 అనమాట అతనిది. ఇది అతనిది G+3 ఉంది, ఇక్కడ ఉందన్నమాట. వెళ్ళినప్పుడు ఆ ఇల్లును చూసి ఏం చెప్పాను అంటే, నేను సార్ ఇది వాస్తుకులో ప్రాబ్లమ్స్ చెప్తే ఏమంటున్నానంటే, సార్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వాళ్ళు G+1 వాళ్ళు చాలా బాగున్నారు సార్, వాళ్ళు సక్సెస్ అవుతున్నారు, బిల్డింగ్స్ కొంటున్నారు, కానీ మాకెందుకు 2+3 డూప్లెక్స్ అనమాట, మాకెందుకు బాగలేదు అంటే వాళ్ళకి ఏం చెప్పాను అంటే, ఈ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ రేంజ్లో ఉన్నాయండి, ఈ రేంజ్లో ఉన్నాయి, ఈ రేంజ్లో బిల్డింగ్స్ ఉన్నాయి, ఈ రేంజ్లో బిల్డింగ్స్ ఉన్నాయి, కానీ ఈ రేంజ్లో ఏమి లేదు, ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు, ఇక్కడ ఏం లేదు.
ఓకే. లేవు.
చూడండి మీరు, అప్పుడు ఇక్కడ వరకు పవర్ జనరేట్ అయినాయి అనమాట అతనికి. సౌత్కి వెస్ట్కు G+1 వరకు పవర్స్ వచ్చాయి, ఎనర్జీ ఉంది. సో వీళ్ళు బాగా సక్సెస్ అవుతున్నారు, బిల్డింగ్స్ కొంటున్నారు, వెళ్తున్నారు. కానీ వీళ్ళకి ఏమీ లేదు కదా, సో దాని సపోర్ట్ లేదు, దానివల్ల పరిసర వాస్తు డిఫెక్ట్ పడింది, దానివల్ల సక్సెస్ రేట్ అనేది ఉండదు గాక ఉండదు.
సపోర్ట్ లేదు.
అది మీరు గమనించాలి. అంటే పరిసర వాస్తు ప్రభావం చాలా ఉంటుందండి. అందుకే లేఅవుట్ ప్లాన్స్, ఇప్పుడు లేఅవుట్ ఉన్న రోడ్లు చూడండి, ఆ రోడ్లన్నీ కలకలలాడుతూ ఉంటాయి. ఈ రోడ్ల ఇంటి ముందు మొత్తం కార్లు పెడుతూనే ఉంటారు, సక్సెస్ సాధిస్తూనే ఉంటారు. సో ప్రోగ్రెస్ వస్తూ ఉంటుంది. అంటే రోడ్ల పరిస్థితిని బట్టి కూడా బిల్డింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కొన్ని చూడండి గల్లీ రోడ్స్ ఉంటాయి, చిన్న చిన్న రోడ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇలా ఉందనుకోండి, రోడ్లు ఇలా జిగ్జాగ్గా ఉంటాయి, ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు, ఇదొక ఇల్లు అనుకోండి, ఇట్లా ఇట్లా ఉంటాయి రోడ్స్. సో దీంతో ఏమవుతుందంటే అక్కడ సక్సెస్ రేట్ రాదండి.
అవును సార్.
చూడండి, ఇక్కడి నుంచి కారు కూడా పోదు, ఒక వెహికల్, ఒక బైక్ మాత్రమే పోతుంది. వాళ్ళకి ఏమైనా కార్లు ఉంటే అమ్ముకోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళు ఎలో చేయట్లేదు కదా, రోడ్ ఎలో చేయట్లేదు కదా, సక్సెస్ కాదు అన్నమాట. కొంతమంది చూడండి కార్ మెకానిక్లు ఉంటారు, వాళ్ళ ఇల్లులు చూస్తే ఇరుగ్గా ఉంటాయి. సో వాళ్ళు కార్లే మెకానిక్ చేస్తారు అంటే వాళ్ళకి ఎంత సౌండ్ ఉండాలండి, కానీ అంత సౌండ్ ఉండదు. మళ్ళీ మార్నింగ్ వచ్చి మళ్ళీ కష్టపడుతూనే ఉండాలి. రీజన్ ఏంటంటే వాళ్ళు ఉన్న ఇల్లులు లేఅవుట్ కాదు, లేఅవుట్ మీన్స్ రోడ్లు బాగా లేవు. మన ఇంటికి రోడ్ల ఎఫెక్ట్ కూడా ఉంటుంది. రోడ్లు బాగున్నాయనుకోండి సక్సెస్ రేట్ పెరుగుతుందండి. రోడ్లు బాగా లేకపోతే ఆ ఎఫెక్ట్ మన వాస్తు మీద పడుతుంది. అంటే పరిసర వాస్తు గురించి చెప్తున్నాను. ఇక్కడ చూశారు కదా స్వామి, ఇక్కడ ఈ ఫస్ట్ ఫ్లోర్ వరకు ఉన్నాయి కాబట్టి ఇతను సక్సెస్ సాధించాడు. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అపార్ట్మెంట్కి వచ్చినప్పుడు
సార్, ఇప్పుడు పక్క వాళ్ళు ఎన్నైతే ఫ్లోర్లు కట్టుకుంటారో మమ్మల్ని కూడా అన్ని ఫ్లోర్లు కట్టుకోమంటారా సార్ అని అడుగుతూ ఉంటారు.
ఎస్ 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 ఓకే. ఇప్పుడు నేను ఏమంటానంటే సౌత్ అండి, సౌత్కు చూడండి, సౌత్కి ఉన్నాడు అనుకోండి, మంచి ఎగ్జాంపుల్ అడిగారండి. ఇది సౌత్ ఉంది, ఇక్కడ మీది ఇది ఉంది, ఇక్కడ ఉన్నప్పుడు మీకు ఇటు ఏమైపోయింది, ఇది ఇతనిది ఇటువైపు వచ్చిన, ఇది ఈస్ట్ అనుకుందాం. ఈస్ట్ వచ్చినప్పుడు ఇతను నార్త్ దిక్కు ఉన్నాడండి, ఇది నార్త్కు ఉంది, ఇది నార్త్కు ఇంత వెయిట్ పడితే ఇతనిలో సక్సెస్ రేటు ఉండదు.
ఓకే ఓకే.
ఇది కిందికి అయిపోయింది. కొంతమంది అంటారు లేదు కాంపౌండ్ కట్టుకున్నాం, అది కట్టుకున్నాం, ఏది కట్టుకున్నా ఈ నార్త్ ఇంత పెద్ద వెయిట్ పడింది, ఇంత పెద్ద బిల్డింగ్ ఉన్నప్పుడు ఈ సక్సెస్ రేటు ఇతనికి ఉండదు.
ఇతనికి ఉండదు.
చూస్తే వాస్తుకే ఉంది. మీరు గమనించండి, ప్రాక్టికల్ చూడండి. కొంతమంది వాస్తు మీద అవగాహన లేక, ఎక్కువ తిరగలేక, మిడిమిడి జ్ఞానంతో ఒక 5-6 సంవత్సరాలతో బుక్లలో మాత్రమే చదువుకొని ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారండి. వారికి ఈ సబ్జెక్ట్ చెప్తే నచ్చదు. అలా ఎందుకు ఉంటుంది, ప్లాన్ ఇలా ఇలా ఉంది అంటే దాని మీద ఎఫెక్ట్ ఉండదు, కాంపౌండ్ కట్టామంటే ఉండదు. చూసుకోండి వాళ్ళ ప్రోగ్రెస్, ప్రాక్టికల్ నాలెడ్జ్ వేరు. ఇది ఏ బుక్లలో ఉంటుందంటే బుక్లలో వాస్తుకు చాప్టర్స్ యాడ్ చేసుకుంటూ పోవాలి, అక్కడ ఏ ఉంటే ఏ పరంగా కొన్ని వాక్యాలు కవిత్వాలు రాసుకుంటూ పోవాలి. ఇది కూడా అంతే, ఇది యాడ్ అవుతుంది. మరి ఇక్కడికి రండి స్వామి, ఇక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది చూడండి. ఇప్పుడు దీనికి ఇటువైపు ఏమైపోయింది, ఇది ఈస్ట్ అనుకుందాం, ఇది ఇప్పుడు సౌత్ కదా, సౌత్కి ఇంత మంచి బిల్డింగ్ పడింది, ఇది చాలా సక్సెస్ అవుతుంది. ఎందుకు అంటే సౌత్కు దీన్ని మించిన బిల్డింగ్ ఉండాలి.
అప్పుడు ఇది సక్సెస్ అవుతూ ఉంటుంది. అర్థమైందా?
అవును.
ఇటున్నది డౌన్ అవుతుంది, ఇటున్నది సక్సెస్. ఎందుకంటే రైట్ హ్యాండ్ దిక్కు మంచి వ్యక్తి ఉన్నాడు, మనకు బలం వస్తుంది. ఇది సౌత్ దిక్కు ఉంది కాబట్టి ఇది సక్సెస్ అవుతుంది, ఇది సక్సెస్ కాదు.
ఓకే. ఈ బిల్డింగ్కి లెఫ్ట్ ఉంటే సక్సెస్ కాదు.
లెఫ్ట్ మీన్స్ నార్త్, ఇది ఉత్తరం దిక్కు ఇంత బరువు ఉంది, ఇతనికి దక్షిణం దిక్కు ఇంత బరువు ఉంది, ఇంత హైట్ ఉంది, ఇంత బిల్డింగ్ ఉంది.
నార్త్. ఓకే.
అప్పుడు ఇతను సక్సెస్ సాధిస్తాడు ఈజీగా. సో అతను వెళ్ళి చూడగానే చెప్తాను, పరిసరాలు గమనిస్తాను. నేను ఎక్కడికన్నా వెళ్తే వెంటనే ఇంట్లోకి వెళ్ళనండి, పరిసరాలు చూసిన తర్వాత మాత్రమే రోడ్ల ఎఫెక్ట్ ఏమైనా ఉందా, ఇంట్లో వాస్తుకు అంత బాగానే ఉంటుంది. సో పరిసరాలు చూడండి, సింపుల్ లాజిక్. ఇక్కడ మీకు ఇంకో పాయింట్ చెప్తాను నేను ఇక్కడ. ఇప్పుడు ఇంకొక పాయింట్ అండి, ఇప్పుడు మీకు అపార్ట్మెంట్లోకి వెళ్దాం. వెళ్తే ఇది ఏ బ్లాక్ అనుకుందాం, ఇది బి అనుకుందాం, ఏబిగా డివైడ్ చేశాను. ఇది చూసినప్పుడు ఇక్కడ మీకు వీళ్ళు బాగా సక్సెస్లో ఉంటారండి, వీళ్ళు సక్సెస్లో ఉండరు. రీజన్ ఏంటి అని అంటే వీరికి ఇది బలమైపోయింది, వీరికి ఇది బలమైంది, సౌత్ దిక్కు బలమైంది.
ఓకే. ఓకే.
ఈ వీరికి ఇటు పక్కన ఏమైనా బిల్డింగ్ ఉంటే వీరికి కూడా ఇది బలం అవుతుంది. బిల్డింగ్ లేదండి, ఇది ఖాళీగా ఉంది, ఇది ఖాళీగా ఉంది, అప్పుడు వీరికి బలం రాదు, అప్పుడు వీరికి బలం రాదు.
ఈ బ్లాక్లో ఉన్న మనుషుల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అది.
ఇప్పుడు ఇది ఈ బి బ్లాక్ చేయబట్టి ఏ వాళ్ళు చాలా హ్యాపీగా ఆనందంగా ఉంటారు.
ఓకే. ఓకే.
కానీ బీకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ, ఎవరు లేరు. కాబట్టి ఏమవుతుంది, అంత ప్రోగ్రెస్ ఉండదు. ఇక్కడ పాయింట్ వైజ్గా చూద్దాం.
ఓకే.
ఇక్కడ పాయింట్ వైజ్గా చూసినప్పుడు ఇప్పుడు దీంతో కంపేర్ చేసుకుంటే వీళ్ళ వల్ల వీళ్ళకి బలం వస్తుంది, ఓకేనా? సో ఇక్కడ ఫైనల్గా ఇక్కడ ఇది ఒక బిట్ గీస్తాను చూడండి. దీనికి బలం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరండి. ఇది నార్త్, ఇది నార్త్, ఇది ఈస్ట్ అనుకుందాం. ఈ నార్త్ దిక్కు ఇంత వెయిట్ పడింది, ఈస్ట్ దిక్కు వెయిట్ పడింది, ఇతనికి సౌత్కు వెస్ట్కి ఏమి లేదు చూడండి.
అవును సార్.
అప్పుడు ఏమవుతుంది, ఇతని బలాలు తగ్గిపోతాయండి, బలాలు తగ్గిపోతాయి ఇతనికి, ఇతని సక్సెస్ రేట్ ఉండదు. అంటే ఇతను ఈ ఇల్లు ఈ అన్నిటిని మోస్తుంది, తూర్పు మోస్తుంది, ఉత్తరం మోస్తుంది, అంత బరువు పడింది. మరి దక్షిణానికి పడమరకు లేదు కాబట్టి అనుకున్న సక్సెస్ రేటు ఉండదు. కొంతమంది అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనడానికి తీసుకెళ్ళినప్పుడు నేను ఇవి పరిశీలిస్తూ ఉంటాను అనమాట. ఇంకా కొన్ని చూడండి, మీరు ఇంకా కొన్ని వెంచర్ చేస్తూ ఉంటారు. వెంచర్స్ ఎలా చేస్తూ ఉంటారు అంటే ఇలా వెంచర్స్ ప్లాన్ ఇస్తూ ఉంటారు. సార్ ఇట్లా వెంచర్ అన్ని ప్లాట్లే అనమాట, ఇలా ఉంటాయి మొత్తం. ఇలా చేసేసుకున్న తర్వాత నాకు ఇస్తే ఈ కార్నర్లో కొందామని అన్నారనుకోండి, వాళ్ళు ఒక్కటే అడుగుతాను, మీకు బలం ఎక్కడి నుంచి ఉందండి? కార్నర్కి వచ్చారు, తూర్పుకు బరువు ఉంది, ఉత్తరానికి బరువు ఉంది, ఇది డెడ్ ఎండ్ అనమాట. సో ఇది తీసుకోవద్దని చెప్తాను. కారణం ఏంది అంటే లేవు కదా, ఎలాంటి బిల్డింగ్స్ లేవు కదా. అలాంటి బిల్డింగ్స్ లేకపోతే దానికి పవర్ జనరేట్ కాదు. అంటే పరిసర వాస్తు, మన ఇల్లు బాగుందండి కానీ పరిసరాలు బాగలేవు కదా, పరిసర వాస్తు బాగలేదు కదా. ఏదైనా అంతే పరిసర
మళ్ళీ ఈ డెడ్ ఎండ్కి తీసుకోవద్దు అన్నారు. ఈ డెడ్ ఎండ్ ఇది తీసుకోవచ్చా?
ఇవన్నీ ఓకే అండి, ఇవన్నీ ఓకే. ఇది ఒకటి నెగిటివ్ ఉంటుంది, ఇవన్నీ బాగానే ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే వీటికి ఇప్పుడు ఈ లైన్ ఉందనుకోండి, ఇదంతా బలం కదా, ఈ లైన్ కూడా ఇదంతా బలం కదా.
అవును.
సో ఈ లైన్ ఉంది, ఈ లైన్లో ఇది ఇంకా చాలా నెగిటివ్ ఇంపాక్ట్ చూపుతుంది, ఈ లైన్లో ఇది కొద్దిగా పర్వాలేదు. ఇంకొకటి ఏంటంటే బాగా హైట్ పోయే కొద్దీ ఇటు బిల్డింగ్ లేదనుకోండి, ఎప్పుడైనా ఇటు బిల్డింగ్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఉండాలి అండి.
Okay sir.
ఉన్నప్పుడు ఈక్వల్గా ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఈక్వల్గా లేదు, అంత హైట్ లేకపోతే ఆ ఎనర్జీ అనేది దాంట్లో డెవలప్ కావడానికి అవకాశం లేదు. ఇది పరిసర వాస్తు. ఇంకొకటి రోడ్ల గురించి కూడా చెప్తానండి. రోడ్లు ఎలా ఉంటాయి అని అంటే మీకు ఈ బిల్డింగ్ ఉంటే మీకు ఇక్కడ ఒక ఇల్లు ఉంది, ఇలా ఉంది, ఇది ఈస్ట్ ఫేసింగ్ అనుకుందామండి. ఇప్పుడు రోడ్లు అనేటివి ఎలా ఉండాలి మనకు? ఇది ఈశాన్యము, ఇది ఆగ్నేయము కదా. రోడ్ అనేది ఇట్లా రావాలి, ఇటు హైట్ ఉండి ఇటు డౌన్ ఉండాలి. ఒకవేళ ఇటు హైట్ ఉండి ఇటు డౌన్ ఉందనుకోండి, రివర్స్ ఫలితాలు ఉంటాయి.
ఆగ్నేయం వైపు డౌన్ ఉండకూడదు.
డౌన్ ఉండకూడదు, రివర్స్ ఫలితాలు ఉంటాయి. ఇప్పుడు అట్లాగే ఇది ఈస్ట్, ఇది వెస్ట్ అనుకుందాం. అనుకున్నప్పుడు మీకు ఇటు డౌన్ రోడ్ ఉందనుకోండి, డౌన్ ఇటు ఉందనుకోండి, సో పడమరకు డౌన్ ఉన్నదనుకోండి మంచి ఫలితాలు ఉండదు. అటు పోతూ ఉంటాయి నైరుతి దిక్కు, ఇటు పోతూ ఉంటే మంచి ఫలితాలు ఉండవు. అంటే ఇలా ఉండాలి, ఇట్లా రావాలి, అటు హైట్ ఉండి ఇట్లా రావాలి.
ఓకే ఓకే.
ఏదైనా కూడా అంతే, ఏ రోడ్ తీసుకున్నా ఎటువైపు తీసుకున్నా ఆ విధంగానే ఉండాలి. ఇంకొకటి, మీరు ఇక్కడ ఇల్లు కట్టుకున్నారండి. సో ఇక్కడ ఇటువైపు మొత్తం కుంటలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి. అప్పుడు ఇది పనిచేయదు, దీనికి బలం ఉండదన్నమాట. ఎందుకు ఉండదు? ఈ కుంటలు చెరువులు అనేది ఇటువైపు ఉండడానికి వీల్లేదు. ఎటువైపు ఉన్న అదే ఈ కుంటలు చెరువులు ఇటు ఉన్నాయనుకోండి, ఇటువైపు ఉంటే సూపర్ పవర్స్ వస్తాయి, ఇటు ఉంటే మైనస్ అయిపోతుంది. ఈ బిల్డింగ్ చూస్తే బాగానే ఉంది, కాకపోతే ఈ పరిసరాల్లో కుంటలు చెరువులు ఉన్నాయి, లేదా ఎగ్దమ్ డౌన్ ఉంటుంది, ఇదంతా ఎగ్దమ్ డౌన్ ఉంటుంది, అప్పుడు కూడా అది సపోర్ట్ చేయదు. అంటే మీరు గమనించాలి, మీరు ఉంటున్న బిల్డింగ్కు చుట్టూ ఏమున్నాయి.
అవును
ఇప్పుడు అంతే కదా, మనం ఒక కాడ ఉన్నాము అంటే చుట్టూ పరిసరాలు ఎలా ఉన్నాయి గమనించుకుంటూ ఉంటాం. ఇక్కడ కూడా అంతే, మీరు ఉంటున్న ఇంటికి పరిసరాలు ఎలా ఉన్నాయి. ఒక అనుకోకుండా ఒక మంచి కాలనీలో ఉన్నారనుకోండి, మంచి కాలనీ అని ఎందుకంటామంటే ఆ కాలనీ అంతా సక్సెస్ఫుల్గా ఉంటుంది, రోడ్లు బాగుంటాయి, వాస్తుకు బాగుంటాయి, కానీ సక్సెస్ఫుల్గా ఉంటుంది. మరి ఇక్కడ మీరు ఉంటున్న దానికి ఇటువైపు ఇటువైపు వెయిట్ ఎక్కువ వచ్చేసి ఇది అంతా డౌన్ అయిపోయింది అనుకోండి, సక్సెస్ రేటు ఉండదు. ఇంకా కొన్నిటికి వీధి పోట్లు ఉంటాయి చూడండి,
సార్, ఇటువైపు డౌన్ ఉండొచ్చా మళ్ళీ?
ఇది డౌన్ ఉండొచ్చండి, ఇటు డౌన్ ఉండడానికి వీల్లేదు, ఇది డౌన్ తీసుకుంటుంది, ఈ డౌన్ తీసుకోదన్నమాట.
Okay okay. Okay okay.
అది ఇంకో కొన్ని సందర్భాల్లో వీధి పోట్లు ఉంటాయండి. ఇగో ఇది కూడా వీధి పోటే, మనకు తెలియకుండానే పరిసరాల్లో పడుతూ ఉంటుంది. ఇక్కడ వీధి పోటు ఉంటుంది, మనకు తెలియకుండానే ఇక్కడ వీధి పోటు ఉంటుంది, ఇక్కడ కూడా వీధి పోటు ఉంటుంది. ఇవి నెగిటివ్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంటాయి. అందుకే పరిసరాల ప్రభావం మన మీద పడుతుంది. మనం ఉంటున్న ఇల్లు ఏ ఫేసింగ్కు ఉన్నా కూడా పరిసరాలు ఎలా ఉన్నాయి, రోడ్ల పరిస్థితి ఎలా ఉంది, రోడ్లు చాలా బాగుండాలండి. రోడ్లు ఇరుకు ఇరుకు రోడ్లు ఉన్నాయనుకోని మన మైండ్ కూడా ఇరుకు ఇరుకుగా ఉంటుంది. సో దానివల్ల డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంది, సక్సెస్ రేట్ ఉండదు. అందుకే లేఅవుట్ ప్లాట్లకు డిమాండ్ ఎక్కువ. రోడ్లు 30, 40, 60 వరకు కూడా ఉంటాయి కాబట్టి అది డిమాండ్ ఎక్కువగా ఉంటుంది, అక్కడ సేలింగ్ ఎక్కువగా ఉంటుంది, సక్సెస్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకే మీరు ఇల్లు ఉన్న ఇంటికి రోడ్డు ఎలా ఉంది, కొంతమంది సార్ మా పూర్వీకులు ఇల్లు సార్, మా రోడ్డుకి వెళ్ళి ఇంతే ఉంది సార్ అని అక్కడే ఇల్లు కడుతూ ఉంటారు సెంటిమెంట్ తోటి. దాంట్లో ఏమి గ్రోత్ ఉండదండి, దాంట్లో ఏమి సక్సెస్ ఉండదు. మీ పూర్వీకుల ఇల్లు కావచ్చు, మీ అమ్మ నాన్న వాళ్ళ ఇల్లే కావచ్చు, సో దాంట్లోనే ఉంటాము, దాన్నే ఫైట్ చేస్తామంటే అంత ఆశించిన సక్సెస్ ఉండదు. అంతే. అందుకే మన మైండ్ సెట్ మార్చుకోవాలి. అక్కడ రోడ్లను మార్చే అవకాశం ఉండదు కదా, ఆ గల్లీ అంతే ఉంటుంది కదా, అక్కడి కారు కూడా పోదు, మా అంటే పెద్ద వ్యాన్ కూడా రాదు. అలాంటి దాంట్లో ఉండి ఫైటింగ్ చేసుడు ఎందుకండి? బయటికి రండి, బయట మార్చుకోండి. దానివల్ల మీ నెక్స్ట్ జనరేషన్ చేంజ్ అవుతుంది, సక్సెస్ సాధించడానికి అవకాశము ఉంటుంది
తప్పకుండా సార్. అన్నీ బాగుండి, వాస్తు బాగుండి, పరిసరాలు బాగోకపోతే తప్పకుండా మన మీద ఎఫెక్ట్ చూపిస్తుందని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
100%.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.